జగదీషు సోరం గారు ఉయ్యూరు నుంచి వచ్చారండి. వీళ్ళు పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అయింది, నాలుగున్నర ఏళ్ళు అంటే ఆల్మోస్ట్ ఐదేళ్ళు అయింది. పిల్లలు పుట్టలేదని చాలా చోట్ల తిరిగారు, ఒక్క చోట కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. చివరికి ఇర్రెగ్యులర్ సైకిల్స్, పీసీఓడి ఉంది, ఎయిట్ నైన్ ఎయిట్ అలా మిలియన్స్ కౌంటే ఉంది, కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతుంది అని చెప్పారు. సరే, చివరికి వీడియో ద్వారా యూట్యూబ్లో మనల్ని చూసి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గర ఎన్ని నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చిందండి?
ఏడు నెలలు సార్.
ఏడు నెలలు. సో ఏడు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది, అది కూడా న్యాచురల్గా. అంటే వీళ్ళ దాంట్లో ఏం జరిగిందంటే టూ మంత్స్ క్రిములకు వాడారు, టూ మంత్స్ హార్మోన్లకు వాడారు, అయినా కూడా ప్రెగ్నెన్సీ రాలేదంటే ట్యూబులు క్లీన్ చేసాం మనం. సెలైన్తో ట్యూబులు క్లీన్ చేస్తే ట్యూబులు క్లియర్గా లేవు, సెలైన్ ఎస్ఎస్జి చేస్తే అది ఫెయిల్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ క్లీన్ అవడానికి, ట్యూబులు క్లియర్ అవ్వడానికి మళ్ళీ రెండు నెలలు మందులు ఇచ్చాం.
అవును సార్.
ఒక నెల ఏమో మామూలుగా మన వైరస్లకు సంబంధించి వాటికి ఇచ్చాం, ఇంకొక నెల ఏమో టీబీకి సంబంధించి వాటికి కూడా ఇచ్చాం.
అవును సార్.
మొత్తం కలిపి ఆరు నెలలు కోర్సు అయిన తర్వాత అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది.
హ్మ్.
అంటే ఫస్ట్ టైం ట్యూబుల్ టెస్ట్ చేసినప్పుడు ఫెయిల్యూర్లోనే ఉంది, ట్యూబ్ క్లియర్గా లేదని వచ్చింది.
అవును సార్. లేదు. బాగానే వచ్చింది.
మళ్ళీ మన ట్యూబులు ఓపెన్ అవ్వడం కోసం మళ్ళీ రెండు నెలలు మందులు ఇచ్చాక అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది అది.
అవును సార్.
సో మొత్తం మీద సిక్స్ సెవెన్ మంత్స్ టైం పట్టింది, కానీ ప్రెగ్నెన్సీ వచ్చింది కదా న్యాచురల్గా.
హ్మ్. వచ్చింది సార్.
ఐదేళ్ళ నుంచి ఎక్కడ రానిది ఇక్కడ వచ్చింది. సో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలంటే మందుల ద్వారా తెచ్చుకోవచ్చా?
అవును సార్.
తెచ్చుకోవచ్చు కదా.
ఆ!
చాలామంది మరి ఐవీఎఫ్లకి వెళ్ళాలి, ఆపరేషన్కి వెళ్ళాలి అంటున్నారు. ఐవీఎఫ్లకి వెళ్ళాలా?
లేదు సార్.
ఆపరేషన్లు ఏమైనా చేయించుకోవాలా?
హుహు. అవసరం లేదు.
అవసరం లేదుగా. న్యాచురల్గా మందులతో తెచ్చుకోవచ్చా? మన ఏం మందులు? ఇంగ్లీష్ మందులేనా?
ఇంగ్లీష్ మందు. హ్మ్.
Doctor Y S Babu magic formula, English మందులు.
magic
ఇవేమీ కూడా డాక్టర్ వైఎస్ బాబు తయారు చేసినవి కాదు, ఈ ప్రపంచంలో ఈ భారతదేశంలో ఉన్నవే. కానీ ఏవి ఎవరు ఎన్ని రోజులు వాడాలనేది మాత్రమే మ్యాజిక్, అంతే కదా.
అంతే సార్.
మనమేం విచిత్రమైన మందులు ఇవ్వలేదు కదా, ప్రపంచంలో లేని మందులు.
అవును సార్.
సరే, అక్కడ మీరు టెస్ట్ చేశారు, ప్రెగ్నెన్సీ కన్ఫామ్. యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చి చెప్పాము, బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోమన్నాం. ఈ బ్లడ్ టెస్ట్లో కూడా చేయించుకున్నారు. Seventy five thou seventy three thousand five eighteen వచ్చింది. ఐదు దాటితే ప్రెగ్నెన్సీ సెవెంటీ Three thousand వచ్చేసింది.
okay sir.
సరే, వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా చెక్ చేసుకోమన్నాము. ప్రెగ్నెన్సీ గర్భసంచిలోనే వచ్చింది, ట్యూబుల్లో కూడా రాలేదు. ట్యూబులే క్లియర్గా లేవు అని చెప్పాము మనం, ట్యూబులే క్లియర్గా లేదని చెప్పాము. క్లియర్గా వాడించిన తర్వాత చక్కగా లోనే వచ్చింది అది.
అవును సార్.
సో మందుల ద్వారా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని కొన్ని వేల మందికి ప్రూవ్ చేశాం. అలాగే మీరు కూడా ఈరోజు నిరూపించారు, మీరు కూడా సక్సెస్ అయ్యారు. ఫస్ట్లో మరి మీకు ఏమనిపించింది? యూట్యూబ్లో వీడియో చూసినప్పుడు నమ్మబుద్ధేసిందా?
నాకు నమ్మకం వచ్చింది సార్. అందుకే వచ్చాను.
మీకు నమ్మకం వచ్చింది. కానీ చాలామంది నమ్మట్లేదు. యూట్యూబ్లో కూర్చుని వీడియోలు చూసి అక్కడ ఐవీఎఫ్లకి వెళ్ళాలి, ఆపరేషన్కి వెళ్ళాలి, నో గ్యారంటీ అన్నా అది కరెక్ట్ అంట. మనం మాత్రం ట్యూబులు ఓపెన్ చేస్తామంటే అది అబద్ధం అంట. అలాగే మనం మాత్రం న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ఐవీఎఫ్లు లేకుండా ఆపరేషన్ లేకోకుండా అంటే నేను బోగస్ అంట. మరి నేను బోగస్ డాక్టర్నేనా?
అదే లేదు సార్.
నా డిగ్రీలు ఏంటి? M B B S D G O, gynaecologist, fertility specialist. మీకు అక్కడ ఐవీఎఫ్ సెంటర్లో డాక్టర్లు ఏం చదివారో అదే చదువు చదివా. అదే మీ ఉయ్యూరులో నేను తొమ్మిది సంవత్సరాలు గవర్నమెంట్ డాక్టర్గా కూడా వర్క్ చేశాను.
చెప్పారు సార్, తెలుసు సార్ నాకు.
తెలుసు మీకు. గవర్నమెంట్ డాక్టర్గా ఉన్నప్పుడు అక్కడికి రాలేదు, కానీ గవర్నమెంట్ డాక్టర్గా ఉద్యోగం మానేసి ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టినప్పుడు ఇక్కడికైతే వచ్చారు, విజయవాడ ఎత్తుక్కుంటూ. అర్థమైందా? మొత్తానికి ఫలితం పొందారుగా యూట్యూబ్లో చూసి.
కొంచెం సార్. అవును సార్.
యూట్యూబ్లో చూసి వచ్చారు.
యూట్యూబ్ చూశాను, నేను వచ్చాను, నమ్మకంతో వచ్చా.
యూట్యూబ్లో చూసి ఎన్నో సక్సెస్ వీడియోలు అవుతున్నాయి, ఇక్కడ కూడా మనం సక్సెస్ పొందొచ్చేమోనని ఆశతో వచ్చారు. ఎందుకంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీ, ఇక్కడ ఐవీఎఫ్ లేవు, ఆపరేషన్ లేవు, జస్ట్ మందులే అది.
అంతే సార్.
సో ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు. ఐదు సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ కూడా ఇక్కడ వచ్చింది న్యాచురల్గా. కొన్ని వేల మంది ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు రకరకాల సమస్యలతో. ఏ సమస్యతో వచ్చినా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా మీ తాతల్లాగా, ముత్తాతల్లాగా, బామ్మల్లాగా, మామల్లాగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా, ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా అని చెప్తుంది doctor Y S Babu magic formula. Magic formula మీకు కూడా వర్కౌట్ అయింది, మీరు కూడా సంతానం పొందారు.
అవును సార్.
చాలా మంచిదండి. ప్రెగ్నెన్సీ పొందటమే కాకుండా మరి మాలాగా ఎంతోమంది బాధపడుతున్నారు, అలాంటి వాళ్ళకి ఇదొక మంచి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, మోటివేషనల్గా ఉంటుందని జగదీష్ గారు ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు ఆయన గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.
Thank you sir.
All the best Jagadish గారు. మరి మీకు బుక్ ఇచ్చామా? మీరు అమ్మా నాన్న కాగలరని బుక్ ఇచ్చాము. ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం అనే బుక్ ఇస్తాం, ఇది ఫాలో అవ్వండి.
అది ఇచ్చారు సార్.
ఇక ఆల్రెడీ గర్భిణీ వచ్చింది కాబట్టి ఇప్పుడు మీ ఆవిడ్ని ఈ బుక్ ఫాలో అవ్వండి.